నేరెళ్ల శారద రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్గా, సుడా చైర్మన్గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపల్లి అమర్నాథ్.
నా పేరు కొత్తపల్లి అమర్నాథ్. నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నేను కరీంనగర్ నివాసుడను. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన కరీంనగర్ జిల్లా రామడుగు మండలానికి చెందిన వెదిరే గ్రామ నివాసురాలు నేరెళ్ల శారద అంజన్న గారికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్గా పదవి పదవి బాధ్యతలు ఇచ్చినందుకు నేరెళ్ల శారద అంజన్న గారికి మా తెలంగాణ అంబేద్కర్ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి పదవి బాధ్యతలు ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మా సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్ననే కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి కరీంనగర్ సూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి పదవి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి మా సంఘం నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి పదవి బాధ్యతలు చైర్మన్గా ఇచ్చినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మా సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో మహిళా సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. మహిళల పట్ల వివిధ రకాలైనటువంటి కేసులు, అటువంటి బాధితులు పోలీస్ స్టేషన్లు పోతే ఒక్కొక్క కేసు ఇంకా దాదాపు నెలల తరబడి తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ సందర్భంగా నేను మహిళా కమిషన్ చైర్మన్ గారికి మా సంఘం నుంచి విన్నవించడం ఏమంటే, మహిళల సమస్యల పట్ల తక్షణమే స్పందించి వారి సమస్యలు పరిష్కారం చేయించే విధంగా చర్యలు తీసుకొని తీసుకోవాలని మా సంఘం నుంచి మేము చైర్మన్ గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని కూడా ఈ కరీంనగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో అనేక ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటి పట్ల సుడా లేఅవుట్ ఖాళీపై ఏది అర్హత లేకుండా ఈ గవర్నమెంట్ భూములలో సూడా పర్మిషన్లు ఇస్తుండ్రు. వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి అది గవర్నమెంట్ భూమి, వాటి మీద కేసులు ఉన్నాయా, అది నిజానికి ఎవరిది పరిశీలన చేసి ఇవ్వాలని మా సంఘం నుంచి వారిని ప్రత్యేకంగా మేము కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.